ఉద్యమాల పురిటిగడ్డ ఉత్తరాంధ్రలో నిర్వహిస్తున్న యువగళం నవశకం కార్యక్రమం దేశ రాజకీయ చరిత్రలో ఒక కీలక ఘట్టంగా నిలుస్తుందని శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు.
తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గంలోని పోలిపల్లిలో యువగళం నవశకం పేరుతో భారీ బహిరంగ సభను బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ జనవరి ఇరవై ఏడున కుప్పంలో మొదలైన యువగళానికి చిత్తూరు చిందులేసింది అని తెలిపారు. కడప కదిలిందని, కర్నూలు కన్నుల పండుగగా మారిందన్నారు. అనంతపురం ఆత్మీయతను చాటుకుందని, నెల్లూరు నడుం బిగించిందని, ఒంగోలు ఉరకలేసిందని, గుంటూరు గర్జించిందని చెప్పారు. కృష్ణా జిల్లా కృష్ణమ్మలా కరుణ చూపిందని, గోదావరి గర్జించిందని, విశాఖపట్నం విజృంభించిందని, విజయనగరం విజయ పతాకాన్ని ఎగరవేసిందన్నారు. శ్రీకాకుళం శంఖారావంతో పూనుకుని యావత్ ఉత్తరాంధ్ర కూడా ఉత్సాహంతో ఉద్యమిస్తూ ముందుకు నడుస్తుందని ఎంపీ కొనియాడారు. యువగళం ముగింపు కాదు, ఇప్పటి నుంచి ఆరంభమవుతుందన్నారు. ఇదే ఉత్సాహాన్ని కొనసాగిస్తూ వంద రోజులు ఓపిక పడితే తెదేపా జనసేన ప్రభుత్వం వస్తుందన్నారు. పేదలు, బడుగు బలహీన వర్గాలు, దళితులు, యువత, రైతులకు మంచి జరుగుతుందని ఎంపీ తెలిపారు. పోలవరం పూర్తి చేసుకుందాం, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిద్దామంటూ రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. వంద రోజుల్లో రాష్ట్రానికి పట్టిన శని వదిలించుకోబోతున్నామని రామ్మోహన్ నాయుడు అన్నారు. తెదేపా జనసేన కార్యకర్తల కేరింతలతో సభా ప్రాంగణం సందడిగా మారింది.
మరి ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి కార్యక్రమం మన ఉత్తరాంధ్ర ప్రాంతంలో మనం జరిపించుకోవడం మన అందరం చేసుకున్నటువంటి అదృష్టం. ఉద్యమాల పురిటిగడ్డగా ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో దేశ రాజకీయ చరిత్రలో ఒక ఘట్టంగా మిగిలిపోయేటటువంటి కార్యక్రమమే ఈ యువగళం నవశకం కార్యక్రమం అనేది మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ మొదలైంది యువగళం? జనవరి ఇరవై ఏడు కుప్పంలో మొదలైనటువంటి యువగళానికి చిత్తూరు చిందులేసింది, కడప కదిలింది, కర్నూలు కన్నుల పండుగగా మారింది, అనంతపురం ఆత్మీయతను చాటుకుంది, నెల్లూరు నడుము బిగించింది, ఒంగోలు ఉరకలేసింది, గుంటూరు గర్జించింది, కృష్ణ కృష్ణమ్మల కరుణ చూపించింది, గోదావరి గర్జించింది, విశాఖపట్నం విజృంభించింది, విజయనగరం విజ విజయ పతాకాన్ని ఎగరేసింది. మరి శ్రీకాకుళం శంఖారావంతో పూనుకొని ఈ యావత్ ఉత్తరాంధ్ర కూడా ఉత్సాహంతో ఉరుముతో ఉద్యమిస్తూ ముందుకు నడుస్తూ ఎవరు దేనికి వచ్చినా సరే రాబోతున్నటువంటి ఎన్నికలకు జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక సిద్ధంగా ఉన్నాం, రండిరా సాయికి అని కదలి వచ్చినటువంటి యువగళం ఈ రోజు ముగింపు కార్యక్రమం కాదు, ఇప్పటి నుంచి ఆరంభమవుతుంది. ఇదే ఉత్సాహాన్ని మనం కొనసాగించాలి. మరొక వంద రోజులు ఓపిక పట్టాలి. వంద రోజులు ఈ యొక్క ఉత్సాహాన్ని మనం కొనసాగిస్తే వంద రోజుల్లో మన తెలుగుదేశం పార్టీ janasena ప్రభుత్వం మళ్ళీ మనం అందరం కూడా చూడబోతున్నాం. వంద రోజుల్లో రాష్ట్రానికి పట్టినటువంటి శనిని మనం వదిలించుకోబోతున్నాం. వంద రోజుల్లో సైకోని తరిమి తరిమి కొట్టబోతున్నాం. వంద రోజుల్లో రైతుల్ని మళ్ళీ రారాజులు చేయబోతున్నాం. వంద రోజుల్లో యువకులకి మళ్ళీ మంచి ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నాం. వంద రోజుల్లో బడుగు బలహీన వర్గాల్ని మళ్ళీ అట్టడుగు ఉన్నటువంటి వర్గాలని మళ్ళీ పైకి తీసుకొని రాబోతున్నాం. వంద రోజుల్లో దళితుల పైన ఆడపడుచుల పైన జరుగుతున్నటువంటి అన్యాయాలని అఘాయిత్యాలకి అడ్డం పెడుతున్నాం. వంద రోజుల్లో పోలవరాన్ని పూర్తి చేయడానికి మళ్ళీ శంఖారావం పూనుకోబోతున్నాం. వంద రోజుల్లో మనకంటూ ఒక రాజధాని ఉందని గొప్పగా చెప్పుకునే విధంగా అడుగులు వేయబోతున్నాం. వీటన్నిటికంటే నేను తెలుగోడినిరా, నేను ఆంధ్రుడినిరా అని ప్రపంచం మొత్తం గర్వపడే విధంగా రొమ్ము విరిచి ముందుకు నడిచేటటువంటి రోజులు వంద రోజుల్లో మనం చూడబోతున్నాం. దానికి ఈ రోజు జరుగుతున్నటువంటి సభ సాక్ష్యం అనేది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.